హాయ్ అందరికీ. ఈరోజు వీడియో ఏంటంటే sathyanarayana వ్రతానికి మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. పోస్ట్ చేయడం మాత్రం ఒక 2-3 డేస్ లేట్ అయిపోయింది. వేరే ఫంక్షన్స్ ఉండేసరికి ఎడిట్ చేయడం అనేది లేట్ అయిపోయింది. మా చిన్న కోతి వీడిని కాపలా కాయడానికే సరిపోతుంది. నేను ఫంక్షన్లో ఉండడం కన్నా బయట ఉండడమే ఎక్కువ. ప్రతి వీడియోలో ఇదే చెప్తా, అదే పని నాది. ఫంక్షన్కి ముందు రోజు వెళ్తే నేను ప్రతి వీడియో అనేది తీసేదాన్ని. మా పెద్దోనికి ఫీవర్ వచ్చేసరికి నేను ముందు రోజు కాదు కదా, కనీసం టైంకి కూడా పోలేదు. పూజ అంతా అయిపోయినాక వెళ్ళిన. బట్ కలవాలి, చాలా రోజులవుతుంది అందరం కలిసి అని చెప్పి కొంచెం వాడు సెట్ అయ్యిండు అన్నాకనే తొందరగా వచ్చేసిన ఫంక్షన్కి అయితే. పూజ కంప్లీట్ అయిపోయి అందరూ వచ్చిన రిలేటివ్స్ ఫ్రెండ్స్ అందరూ వెళ్ళిపోయినాక ఇంకా వీళ్ళంతా లంచ్ చేస్తారు. లంచ్ టైం అయితే ఎప్పుడో దాటిపోయింది. అంతే కదా ఫంక్షన్స్ అంటే టైం దాటే తింటాం మనం. ఈవినింగ్ అవుతుంది ఇప్పుడు తింటున్నారు వాళ్ళు. సో ఫుడ్ విషయానికి వస్తే అన్ని కర్రీస్ మాత్రం సూపర్గా ఉన్నాయి. నేనైతే ఫుల్గా లాగిచ్చేసిన. ఇక నెక్స్ట్ ఓడి బియ్యం పోస్తారు. ఆడబిడ్డలకి ఫంక్షన్ అయినాక ఓడి బియ్యం పోయాలి కదా, ఇంకా ఓడి బియ్యం అయితే స్టార్ట్ చేసారు. వీళ్ళు ఎవరంటే మా వదిన. కజిన్స్లో నా ఫేవరెట్ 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 అంటే అక్కనే, సుంతక్క. చిన్నప్పటి నుంచి కలిసే పెరిగినాం. అక్క అని పిలవడమే అలవాటు, వదినని అక్క అని పిలుస్తాం. సుంతక్క విషయానికి వస్తే తను బాధపడ్డా మంచిదే కానీ ఎదుటి వాళ్ళు మాత్రం తన వల్ల బాధపడొద్దు అనే ఉద్దేశంతో ఉంటుంది. అంత స్వీట్ పర్సన్. నాకే కాదు అందరికీ ఇష్టమే సుంతక్క అంటే. ఒడిబియ్యం అయితే కంప్లీట్ చేసింది. లాస్ట్లో ఫైనల్గా అందరితో ఫొటోస్ అయితే దిగిన. ఫస్ట్ నానమ్మ, తర్వాత పిన్ని, తర్వాత ఇద్దరు అత్తలు, నేను, అక్క, వదిన అండ్ అమ్మ, అత్తమ్మ. ఇంకా ఇద్దరు అత్తలు మిస్ అయ్యారు. నెక్స్ట్ ఇంకో క్లిప్లో చూపిస్తా. ఇగో వీళ్ళిద్దరు నెక్స్ట్ అత్తలు. ఇంతమంది అత్తలు అన్నట్టు నాకు. ఇంకా ఇద్దరు అత్తలు మిస్ అయ్యారు. వీళ్ళంతా నాన్న కజిన్స్, అంటే చిన్న తాత, నడి తాత, మా తాత, వీళ్ళ పిల్లలు అన్నమాట వీళ్ళంతా. అదంతా ఒకే ఫ్యామిలీ. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.